కర్టెన్స్ కూడా ఇచ్చేస్తున్నారు, మొత్తం అన్నిటితో కలిపే ఇచ్చేస్తున్నారు ఇట్లా టోటల్ మొత్తం హౌస్ అంతా కూడా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక 2bhk fully furnished house అయితే చూపించబోతున్నాను. ఇది ఓనర్ ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్. ఇది వేరే చోటకి షిఫ్ట్ అవ్వడం వల్ల ప్రజెంట్ ఈ ఇల్లు అయితే మనకి సేల్ చేసేస్తున్నారు. లోపల మనకి టీవీస్ కానీ అండ్ అట్లాగే ఏసీస్, ఫ్రిడ్జ్, బెడ్స్ టోటల్ మొత్తం మెటీరియల్తో అయితే ఇల్లు అనేది సేల్ చేస్తున్నారు. ఇల్లు అయితే బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా చూడండి ఎట్లా కట్టారు, అసలు ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బయట చిన్న చిన్న మొక్కలు అయితే పెంచుతున్నారు లెఫ్ట్ సైడ్ ప్లేస్ అంతా కూడా గార్డెన్ ఏరియా కింద. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది టోటల్గా మనకి ఇది 137 గజాలు అయితే కట్టారు. అంటే 2.85 సెంట్స్ అట్లా వస్తుంది, 2.85 సెంట్స్ అట్లాగా. ఇది లోపలికి వెళ్ళగానే పార్కింగ్ ఏరియా. ఇది మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు. అండ్ అట్లాగే అవుట్ సైడ్ మనకి డోర్స్ ఇవ్వడంతో పాటు మెష్ డోర్స్ కూడా ఇచ్చారు వీళ్ళు. నేను చూపిస్తాను మీకు అవి కూడాని. ఒక కార్ పెట్టుకోవచ్చు, అట్లాగే ఏదైనా బైక్ ఉంటే అక్కడ బ్యాలెన్స్ మెటల్ దగ్గర ప్లేస్లో కూడా పార్కింగ్ చేసుకోవచ్చు బైక్ కూడాని. అది అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ అది. అండ్ ఇది టేక్ ఇచ్చారు విండో, ఇది కూడా టేకే. ఉత్తరం పక్కన వదిలిన ప్లేస్ ఇది. ఇది మనకి 3 ఫీట్ ఉంటుంది. అండ్ ఉత్తరం పక్కన కూడా గుమ్మం వచ్చేసింది, మెష్ డోర్ కూడా ఇచ్చారు. ఇంటి కొలతలు వచ్చేసరికి 26 × 47 ఫ్రెండ్స్. ఇది బయట మెష్ డోర్ ఇచ్చారు, లోపల టేక్ డోర్. ఇది ఇంటీరియర్ చాలా బాగా చేయించారు, మొత్తం అంతా కూడా చూడండి. సో ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది 9.5 × 15.5 సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, సీలింగ్లో షాండ్లర్ ఇచ్చారు, ఫ్యాన్స్ కూడా ఇచ్చేస్తున్నారు వీళ్ళు, లైట్స్, ఫ్యాన్స్ టోటల్ మొత్తం అన్నింటితో కలిపి అమ్మేస్తున్నారు వీళ్ళు ఇలాగా, సోఫాస్ ఇవన్నీ కూడాని. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక 4 సీటర్ సోఫాస్ అయితే రావడం జరుగుతుంది. కర్టెన్స్ కూడా ఇచ్చేస్తున్నారు, మొత్తం అన్నిటితో కలిపే ఇచ్చేస్తున్నారు ఇట్లా టోటల్ మొత్తం హౌస్ అంతా కూడాని. అండ్ మనకి అక్కడ వాల్ క్లాక్ ఒకటి ఇచ్చారు, ఒకటి బాగుంది. అండ్ ఇక్కడ చూసారు ఈ వాల్కి చిన్నగా మనకి పాలిగ్రానైట్ షీట్ అయితే వాడారు ఇక్కడ. ఇది మనకి చెద అనేది పట్టదు, లుక్ పరంగా చాలా బాగుంటుంది బ్యాక్గ్రౌండ్స్లోని. ఇది బాగా ఇచ్చారు ఇక్కడ. సో మంచి లుక్గా కనబడుతుంది ఇది బ్యాక్గ్రౌండ్లోని పాలిగ్రానైట్ షీట్ అనేది. అండ్ ఆ పక్కన అదంతా కూడా డైనింగ్ ఏరియా వస్తుంది చూసుకోండి, డైనింగ్ టేబుల్ కూడా ఇస్తున్నారు. అండ్ ఇది టీవీ ఫ్రెండ్స్. ఇది బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది సిఎన్సి కటింగ్ డిజైన్ తోటి. హాల్లో మనకి భలే ఇచ్చారు చూడండి, తక్కువ ప్లేస్ అయినా కూడా ఈ డిజైన్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఇక్కడ సెట్ అయింది. బ్యాక్గ్రౌండ్ మనకి నేవీ బ్లూ కలర్ షేడ్లో మనకి ఒక థీమ్ ప్యాటర్న్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ చిన్నది బుద్ధ ఐడల్ అయితే ఇచ్చారు, పర్ఫెక్ట్గా సెట్ అయింది ఆ ప్లేస్లో అది అలాగా. అండ్ ఈ షాండ్లర్ కూడా మంచి హైలైట్గా ఉంది ఇక్కడ ఈ హాల్లోని.
ఇంకా మనం టీవీ యూనిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ప్లెయిన్ టీల్ కలర్ అయితే యూజ్ చేశారు బ్యాక్గ్రౌండ్లోని. WP sheet కూడా రావడం జరిగింది విత్ CNC cutting design తోటి. అండ్ ఇక్కడ చిన్న ఐడల్స్ ఇచ్చారు చూడండి ఇందులోని, ఇది కూడా మంచి లుక్గా కనపడుతున్నాయి. సో ఇది టీవీ యూనిట్ అనేది. అండ్ పక్కనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు, అది చూద్దాం పదండి ఇప్పుడు ఒకసారి వెళ్ళి. సో ఒకసారి నేను మీకు ఈ ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు అనేది tanukuలో అయితే ఉండడం జరిగింది. సో మన సబ్స్క్రైబర్స్ కూడా tanukuలో ఏదైనా హౌసెస్ ఉంటే చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. సో tanukuలో చాలా మంచి డీసెంట్ ఏరియాలో అయితే ఉంది. చుట్టూరు వాతావరణం పొలాల మధ్యన ఉంది ఇల్లు అనేది. కామధేను నగర్ రోడ్ నెంబర్ 9లో అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. ఈ హౌస్ దగ్గర నుండి మనకి రైల్వే స్టేషన్ వచ్చేసరికి బస్ స్టాండ్ ఇవన్నీ కూడా ఇంచుమించు ఒక 5 to 5.5 kilometre రేడియస్లో అయితే ఉంటాయి. డైరెక్ట్ ఓనర్ నెంబరే నేను మీకు వీడియో కింద కామెంట్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్ కేస్ మీరు ఈ వీడియో చూస్తున్న టైంలో ఓనర్ నెంబర్ లేదు అంటే ఈ ఇల్లు అనేది సేల్ అయిపోయినట్లే, ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మనకి లెఫ్ట్ సైడ్ చూడండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అవడం వల్ల చిన్నది కైట్ ఎగరేస్తున్న మాదిరిగా ఒక థీమ్ పెయింటింగ్ అయితే రావడం జరిగింది ఇందు మీద చూడండి, బాగుంది. అండ్ దీని సైజ్ కూడా నేను మీకు చెప్తున్నాను చూడండి. దీని సైజ్ వచ్చేసరికి ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది మనకి 9.5 × 12.5 సైజులో అయితే ఉంటుంది. బెడ్స్తో కలిపి ఇచ్చేస్తున్నారు. అండ్ కెర్టెన్స్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారు చూడండి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇదిగోండి బెడ్ వచ్చేసరికి మాదిరిగా ఉంది. సో ఓన్గా చేయించారు ఫ్రెండ్స్ మొత్తం ఇవన్నీ కూడా. సో బాగుంది, రూమ్ సైజ్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ చిన్న డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు ఈ పక్కన. వుడ్ వర్క్ కూడా మనకి నార్మల్గా అయితే లేదు, చాలా క్వాలిటీగా అయితే చేయించారు. వుడ్ వర్క్ చాలా బాగుంది. అండ్ ఈ హ్యాండిల్స్ మంచి ప్రీమియం అయితే వాడారు ఇందులోని. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ డ్రెస్సింగ్ ఏరియాస్ కూడా రావడం జరుగుతుంది చూడండి, చూపిస్తాను మీకు ఇక్కడ. సో చిన్నగా డ్రెస్సింగ్ ఏరియా అయితే ఇచ్చారు ఇక్కడ. మిర్రర్ కూడా బాగుంది లైట్ తోటి. సో బాగా ఇచ్చారు ఇక్కడ వ్యానిటీ యూనిట్ అనేది. పదండి ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం ఇప్పుడు. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. 3.8 × 6.2 సైజులోని. ఎక్కడ కూడా క్రాక్స్ అట్లా అయితే ఏమీ లేవు. ఇన్సైడ్ మనం చూసుకున్నట్లయితే కనుక క్వాలిటీగా ఉంది కన్స్ట్రక్షన్ అంతా కూడాని. కలర్స్ కూడా మంచి డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు.
సో పదండి ఒకసారి మనం డైనింగ్ ఏరియా దగ్గరికి అయితే వెళ్దాము. టాప్లో చిన్న షాండ్లర్ కూడా ఇచ్చారు. సో 4 సీటర్ డైనింగ్ టేబుల్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ మనకి సర్వ్ చేసుకోవడానికి కూడా ఉంది కిచెన్లోంచి డైరెక్ట్గానే. సో టాప్లో షాండ్లర్ కూడా ఇచ్చారు. అండ్ ఈ రైట్ సైడ్ మీరు చూస్తున్నంతా కూడా క్రాకరీ యూనిట్ అది. సో అక్కడ మనకి చిన్నది ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చూడండి మిర్రర్ తోటి. మొత్తం ఇదంతా కూడా 2.8 సెంట్స్లో కట్టారు ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, 26 × 47 ఇంటి కొలతలు వచ్చేసరికి. ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వెళ్తున్నాము. కింద మనకి గడప కూడా ఇచ్చారు పెయింట్ తోటి, ఎల్లో కలర్ పెయింట్ తోటి. ఇది ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్, ఇది హయ్యర్ కంపెనీది అయితే ఇచ్చారు. అండ్ అది పూజా మందిర్, ఎదురుగా ఒక విండో కూడా వచ్చింది. 10 × 7.5 సైజులో అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ కిచెన్ అనేది. టోటల్ మొత్తం అంతా కూడా చూసుకోండి, కంప్లీట్ అయిపోయింది. వుడ్ వర్క్ ఇదంతా కూడా చేంజ్ చేశారు. అండ్ ఓవెన్ కూడా ఇస్తున్నారు. అండ్ ఒకసారి బాస్కెట్స్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే రావడం జరిగింది. ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు. టోటల్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అది. అండ్ దీనికి పక్కన చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఇది పూజా మందిర్. ఇది డోర్ కూడా సిఎన్సి కట్ డిజైన్ అయితే రావడం జరిగింది. కింద డ్రాయర్ కూడా ఇచ్చారు ఒకటి. సో పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం ఇప్పుడు. సో దీని ప్రైస్ అనేది ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు వచ్చేసరికి 52 lakhs అయితే చెప్తున్నారు, 52 లక్షలు అయితే చెప్తున్నారు ఈ హౌస్ ప్రైస్ అనేది. కాకపోతే ప్రైస్ ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. Direct owner contact number video కింద అయితే నేను పెడుతున్నాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు ఇంకా ఏదైనా హౌసెస్ ఇట్లాంటివి ఏదైనా మీరు కూడా సేల్ చేద్దాం, ఓన్ హౌసెస్ అనేవి ఏదైనా సేల్ చేద్దాము అనుకున్నా కూడా మన ఛానల్ నెంబర్ కూడా వీడియో కింద పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. మనకి దీనికి ఆ పక్కన దక్షిణం పక్కన కూడా గుమ్మం ఇచ్చారు, సౌత్ సైడ్. వుడ్ వర్క్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. సో చాలా దూరం వెళ్ళి ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. కొంచెం మీకు ఈ వీడియో అనేది నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా చాలా సిటీస్లో మనం వీడియోస్ చేద్దాము. అండ్ అది blue star company AC friends, ఇది 1.5 టన్ ఏసీ అయితే ఇస్తున్నారు వీళ్ళు. అండ్ మనం చూసుకున్నట్లయితే టాప్లో ఇది వచ్చేసరికి పిఓపి సీలింగ్ అయితే రావడం జరిగింది. ఫ్యాన్స్ కూడా ఇచ్చేస్తున్నారు వీళ్ళు, క్వాంటమ్ కంపెనీవి.
అండ్ ఇందులో కూడా ఒక బెడ్ ఇచ్చేస్తున్నారు చూడండి. సో మ్యాట్రస్తో కలిపి ఇచ్చేస్తున్నారు వీళ్ళు. అండ్ ఇక్కడ మనకి వార్డ్రోబ్ గురించి మాట్లాడుకున్నట్లయితే స్లైడింగ్ ప్లస్ ఓపెనబుల్ డోర్స్తో రావడం జరిగింది. అండ్ రైట్ సైడ్ వాల్ అంతా కూడా ఒక థీమ్ ప్యాటర్న్లో తీసుకున్నారు. చూడడానికి లుక్ కూడా ఏదో స్టోన్ ఉంటుంది చూసారు కదా, అట్లా కనబడుతుంది. లామినేట్ ఫినిషింగ్ అనేది గ్లాసీ టైప్ లామినేట్ ఇది. అండ్ డ్రెస్సింగ్ ఏరియా చూద్దాం రండి. ఇప్పుడు దీనికి ఇచ్చింది ఫ్రంట్ సైడ్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మనకి ఆ లామినేట్ ఫినిషింగ్ కానీ అండ్ అట్లాగే మిర్రర్స్ కానీ బాగా చేయించారు ఇంటీరియర్ అనేది ఇక్కడ. ఇది డ్రెస్సింగ్ ఏరియా, ఇది మీరు చూస్తుందంతా కూడాని. అండ్ సైడ్స్ కూడా స్టోరేజ్ ప్లేస్ కింద మనకి ప్లాట్ఫామ్స్ ఇచ్చేసారు. అండ్ ఈ బాత్రూమ్ కూడా 6 2 ఇంటూ 3 8 సైజులో ఉంటుంది. బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే ఇచ్చారు. అండ్ గేజర్ కూడా ఇచ్చేస్తున్నారు చూడండి ఇక్కడ మనకి. సో టోటల్ మొత్తం ఇలా నేను చెప్పిన ప్రతి ఐటమ్స్తో మనకి ఈ హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. ఇంకేదైనా డౌట్ ఉంటే మీరు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను కదా, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. స్విచ్చెస్ వచ్చేసరికి యాంచూర్ కంపెనీది ఇచ్చారు. పైప్స్ మొత్తం అన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీ అయితే వాడారు వీళ్ళు. పదండి బయటికి అయితే వెళ్దాం ఇప్పుడు. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి 12.5 బై 10 సైజులో అయితే ఉంటుంది. నేను మీకు ప్లానింగ్లో చూపిస్తాను. సో చూసారు కదా లోపల మొత్తం అంతా. ఒకసారి బయటకైతే వెళ్దాం మనం. దీనికి మనకి ఈస్ట్ సైడు అండ్ అట్లాగే మనకి పక్కన నార్త్ సైడు, సౌత్ సైడ్ కూడా గుమ్మాలు అయితే ఇచ్చారు. అండ్ ఏరియా చుట్టూరు చాలా బాగుంది ఫ్రెండ్స్, పీస్ఫుల్గా ఉంది మొత్తం అంతా కూడాని. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. Out side common toilet friends, అది పెద్దగానే ఉంది. సో పైకి వెళ్దాం పదండి ఇప్పుడు. సో ఇక్కడ మనం టాప్లో చూసుకున్నట్లయితే కనుక పిల్లర్స్ చూడండి, మనకి ఇక్కడ కాలమ్స్ అనేవి ఏకంగా 15 కాలమ్స్ అయితే రావడం జరిగింది. సో యాక్చువల్లీ 12 అయితే సరిపోతాయి, కాకపోతే వీళ్ళు 15 పిల్లర్స్ అయితే ఇచ్చారు, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి. వాటర్ ట్యాంక్ ఇచ్చారు, పక్కన అన్ని కూడా హౌసెస్ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూపిస్తాను చూడండి. చుట్టూరు అన్ని కొబ్బరి చెట్లు, పొలాలు ఇట్లా అయితే ఉంది వాతావరణం అనేది మొత్తం అంతా. చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ హౌసెస్ కూడా ఉన్నాయి, అలా అని హౌసెస్ లేకపోవడం అట్లయితే ఏమీ లేదు, చూసుకోండి అన్ని హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ.
అండ్ ఫ్రంట్ రోడ్ కూడా 33 ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. ప్లానింగ్ కూడా ఇస్తాను కదా, ఒకసారి చూసుకోండి. ఇంటి ప్లానింగ్ అనేది ఈ మోడల్ అయితే ఉంటుంది. 26 × 47 ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్. దీంట్లో మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడండి, పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఎల్ షేప్డ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. గార్డెన్ అని చెప్పి మెన్షన్ చేశాను అక్కడ. అండ్ ఇది లివింగ్ ఏరియా. ఇది మొత్తం అంతా 9 5 15 5 సైజులో, 15 8 సైజులో లివింగ్ ఏరియా, కిచెన్. అండ్ బయట వచ్చేసరికి ఇది డైనింగ్ ఏరియా, లివింగ్ ఏరియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు 8 × 10 సైజులోని. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. ఇదిగోండి ఒకసారి చూసుకోండి. ఫ్రంట్ మనకి బాత్రూమ్ ఫ్రంట్స్, అది డైనింగ్ ఏరియా, ఫ్రంట్ ఉన్న ఏరియా మొత్తం అంతా. సో ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో టోటల్గా ఒక 6 కిటికీలు అయితే ఉంటాయి. మనకి గుమ్మాలు వచ్చేసరికి ఒక 8 గుమ్మాల వరకు రావడం జరిగింది. సో పక్క వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఇల్లు మొత్తం అంతా కూడా. మీకు కూడా ఇలాంటి ఇంటి ప్లానింగ్ సొంత స్థలానికి ఏమైనా కావాలి అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇంకొకసారి మనం ఫ్రంట్ రోడ్ అయితే చూద్దాం. ఇప్పుడు 33 ఫీట్ రోడ్ అయితే ఇస్తున్నారు. లోన్ కూడా దీనికి వస్తుంది. ఇది ఓవరాల్గా వీడియో అనేది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.